ప్రియులారా, ఇంతవరకు నేను డబ్బులు అడిగేటప్పుడు ఎప్పుడు సిగ్గుపడేవాడిని, బాధపడేవాడిని. నా పిల్లల్ని ఎన్నిసార్లు అడగాల? ఎవరికి ఏం పెద్ద పెద్ద బంగళాలు, మ్యాన్షన్స్ కాదు, విమానాలు లేవు, సొంత విమానాలు ఉన్నోళ్ళు కాదు, కేఏపాల్ గారిలాగా. ఏమండి, అందరు ఇబ్బందులు ఉన్నోళ్ళు. ఎంతమంది ఎన్నిసార్లు అడగాల? ఎంత కష్టపడి ఇస్తున్నారు నా పిల్లలు. అసలు ఈ లక్షల లక్షల ఖర్చు వేస్ట్ వద్దు అనే కదా నేను నా బర్త్డే కూడా సెలబ్రేట్ చేయొద్దని చెప్పాను. దేవుడు నాకు డబ్బులు లేనప్పుడు ఎందుకు నేను గ్రాండ్గా కనపడాలని అవి సింపుల్ బట్టలు వేసుకుంటానన్నా, నేను గ్రాండ్గా బట్టలు కూడా వేసుకోనని చెప్పాను. కానీ నా జీవితంలోనే మొట్టమొదటిసారి సిగ్గుపడకుండా బాధపడకుండా నేను చెప్తున్నాను, అవకాశం ఉన్నోళ్ళు చేతులు చాపండి. దర్శన నెరవేర్పుకు ఒక్క అడుగు దూరంలో ఉన్నాము. ఇప్పుడు సిగ్గుపడేది లేదు, ఇప్పుడు అతిశయిస్తున్నాం. దేవుని స్తోత్రం కలుగును గాక. అతిశయిస్తున్నాము, ఎందుకంటే ఇది మామూలు విషయం కాదండి, నా అంచనాలకు మించిన విషయం. ఏదో దేవుడు నా నోట పలికించిన మాట ఇవాళ ఇటు ఇంటర్నెట్ ద్వారా నెరవేరుతుంది, తర్వాత కొన్ని ప్రింటింగ్ ప్రెస్ అండ్ పబ్లికేషన్స్ ద్వారా నెరవేరుతుంది. ఎన్ని శక్తులు అడ్డం నిలబడ్డా వరద, గోదావరి వరద వచ్చినట్టే దేవుని వాక్యం లోకంలోకి ప్రవహించబోతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, ప్రార్థన అయితే మీరు ఆపొద్దు. నా కొరకు, నా ఆరోగ్యం కొరకు మీరు ప్రార్థన అయితే ఆపొద్దు. ఒక చిన్న